దేవుని ప్రియ సోదరి సోదరుడా, అప్పుల సమస్యలో కొట్టుమిట్టాడుతున్న సోదరి సోదరుడా, ఇక నా జీవితం లేదు, ఇక నేను పైకి లేవలేను, బంధకాల్లో బంధించబడిన సోదరి సోదరుడా, ఈ బంధకాల నుంచి నాకు విడుదల లేదు. సమస్యల చేత కొట్టుమిట్టాడుతున్న సోదరి సోదరుడా, ఈ సమస్య నుంచి నాకు విడుదల లేదు. అనేక మానసిక రుగ్మతలు, వ్యాధి బాధలతో నలిగిపోతున్న సోదరి సోదరుడా, ఈ అనారోగ్యానికి స్వస్థత లేదు, నా కుటుంబం ఆశీర్వాదం లేదు, నా బిడ్డల భవిష్యత్తు ఇంకేమైపోయిందని వేదన పడుతున్న సోదరి సోదరుడా, నా బిడ్డల భవిష్యత్తు ఇక లేదు అనుకుంటున్న సోదరి సోదరుడా, భయపడకుడి, అందరు కూడుకోండి, కుటుంబం అంతా కూడండి. దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. భయపడకుడి, మీరు కూడుకోండి. వారు కూడిన పరిస్థితి ఏమిటి చెప్పండి?